శరత్చంద్ర అపూర్వ దగ్గరుండి చెర్రీతో కృష్ణప్రసాద్కి పిండ ప్రదాన కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. అక్కడే చెట్టు పక్కకి దాక్కుని శారద, భూమి అదంతా గమనిస్తూ ఉంటారు. ఒక పిండాన్ని పెట్టిన తర్వాత మరో పిండాన్ని చేతుల్లోకి తీసుకొని బాధగా చెర్రీ పిండ ప్రదానం చేయబోతుండగా ఒక చెయ్యి వచ్చి చెర్రీ చేయిని పట్టేసుకొని ఆపేస్తుంది పిండ ప్రదాన కార్యక్రమాన్ని. దాంతో అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు షాక్ అవుతారు. ఇక ఆపింది ఎవరో కాదు, మీరా. అది చూసి శరత్చంద్ర, ఏంటమ్మా మీరా, ఏమైంది, ఎందుకు కార్యక్రమాన్ని ఆపావు అని అడుగుతూ ఉండగా చెర్రీ ఈ కార్యక్రమం చేయడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది మీరా. ఎందుకమ్మా అలా, నీకెవరు చెప్పారు చెర్రీ పిండ ప్రదాన కార్యక్రమం చెయ్యకూడదని అంటూ నిలదీస్తూ ఉంటాడు శరత్చంద్ర. మా ఆయనే చెప్పాడు అని అంటూ రాత్రి జరిగింది వివరిస్తూ ఉంటుంది మీరా. రాత్రి దయ్యం వేషంలో కృష్ణప్రసాద్ మీరా దగ్గరికి వెళ్ళి, రేపు జరిగే పిండ ప్రదాన కార్యక్రమం చెర్రీ చేయకూడదు, నా పెద్ద కొడుకు గగన్ మాత్రమే నాకు పిండ ప్రదాన కార్యక్రమం నిర్వర్తించాలి అని కృష్ణప్రసాద్ చెప్పిన మాటలని శరత్చంద్రకి చెప్పి పిండ ప్రదాన కార్యక్రమం ఆపేస్తుంది మీరా. అపూర్వ అయోమయంలోకి వెళ్ళిపోతుంది. కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడని కన్ఫామ్గా అపూర్వ తెలుసుకుంటుందా? అపూర్వ నెక్స్ట్ స్టెప్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.